మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 110. విక్రమ్కి చాలా కోపంగా అనిపిస్తుంది తన మీద తనకే. నెమ్మదిగా వైష్ణవి రూమ్లోకి వెళ్తాడు. అక్కడ వైష్ణవి కనిపించకపోయేసరికి బాల్కనీలోకి వెళ్ళి చూస్తాడు. అక్కడ కూడా వైష్ణవి ఉండదు. మళ్ళీ రూమ్లోకి వచ్చేసరికి వాటర్ సౌండ్ వినిపిస్తుంటే వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి వైష్ణవి అని పిలుస్తాడు. విక్రమ్ పిలుపు వినగానే షవర్ ఆఫ్ చేసి ఆ విక్రమ్ గారు అని అంటుంది. నువ్వు బాగానే ఉన్నావుగా అని అడుగుతాడు విక్రమ్. దానికి వైష్ణవి ఏం చెప్పాలో అర్థం కాక కొంచెం సేపు మౌనం వహించి, నాకు ఏమీ కాలేదు విక్రమ్ గారు, మీరు వెళ్ళండి అని చెబుతుంది. వైష్ణవి ఏడుస్తుందని అర్థమై వైష్ణవి ప్లీజ్ డోర్ ఓపెన్ చెయ్యి అని అడుగుతాడు. తను ఫ్రెష్ అవడం లేదని విక్రమ్కి అర్థమవుతుంది. కావాలనే డోర్ లాక్ చేసిందని అర్థమై డోర్ని తీయమని గట్టిగా కొడతాడు. వైష్ణవికి ఒక క్షణం భయమేసి డోర్ ఓపెన్ చేస్తుంది. నిలువెల్లా తడిచిపోయిన వైష్ణవిని చూడగానే విక్రమ్ బాధగా వైష్ణవి వైపు చూసి వెళ్ళి తన చేతులను పట్టుకుని, I'm sorry Vaishnavi, morning నుండి నేను నీతో సరిగ్గా మాట్లాడలేకపోయాను. నేను వేరే ఆలోచనలో ఉన్నాన్రా. కొంచెం చిరాకుగా ఉండడం వలన నీతో అలా ప్రవర్తించాను తప్ప నీ మీద అస్సలు నాకు కోపం లేదు. అలాగే ఎప్పుడూ కూడా కోపం రాదు. ప్లీజ్ అర్థం చేసుకో. నా వల్ల నువ్వు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటుంటే నేను భరించలేకపోతున్నాను. నేను ఎందుకు బాధపడుతున్నానో నీకు తర్వాత చెబుతాను. ప్లీజ్ ఇంకోసారి ఇలా నాకు చెప్పకుండా బయటికి వెళ్ళకు. నీకు తెలుసు కదా బయట నీకు ప్రమాదం ఉందని. ఇంకెప్పుడు నాకు దూరంగా వెళ్ళకు. నువ్వు ఒక క్షణం దూరమైనా కూడా నేను భరించలేను అని వైష్ణవిని హగ్ చేసుకుని తన భుజాలపై తలానించి అలాగే ఉండిపోతాడు విక్రమ్. అప్పటి వరకు ఎంతో బాధపడుతున్న వైష్ణవి విక్రమ్ అలా అనేసరికి అప్పటి వరకు ఉన్న బాధంతా తొలగిపోయి విక్రమ్ చుట్టూ చేతులు బిగించి, ఎప్పుడు నాపై అలా కోపం తెచ్చుకోకండి విక్రమ్ గారు, నేను మళ్ళీ ఒంటరిని అయిపోయాను అనే ఫీలింగ్ వచ్చేసింది అని అనగానే విక్రమ్ ఒక క్షణం కూడా ఉండలేక వైష్ణవి వైపు చూసి తన పెదవులతో వైష్ణవి పెదవులను కలిపి ఆ ముద్దులోనే నేను నీకు జీవితాంతం తోడుగా ఉంటానని, నువ్వు ఎప్పటికీ ఒంటరివి కాదని తెలుపుతూ చాలాసేపు అలాగే ఉండిపోతారు. కొంచెం సమయం తర్వాత దూరం జరిగి, నువ్వు ఎప్పుడూ ఒంటరివి కాదు, నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను, అది చావులో కూడా. ఇంకెప్పుడు నువ్వు ఒంటరిని అని ఆలోచించకు, అర్థమవుతుందా అని సీరియస్గా అంటాడు. విక్రమ్ అలా చెప్పేసరికి వైష్ణవికి సంతోషంగా అనిపించి, ఇంకెప్పుడు మీరు నన్ను తిట్టకండి, నాకు చాలా బాధగా అనిపిస్తుంది.
ఈ ప్రపంచంలో ఎవరు ఎన్నన్నా కూడా భరిస్తాను, కానీ మీరు నన్ను ఒక మాట అన్నా కూడా నేను భరించలేను అని చెప్పగానే ఇంకెప్పుడు నీతో అలా బిహేవ్ చేయను, ఈ ఒక్కసారికే నన్ను క్షమించు అని అంటాడు విక్రమ్. వెంటనే వైష్ణవి విక్రమ్ పెదవులకు తన చెయ్యి అడ్డుపెట్టి ఇంకోసారి క్షమించు అనే పదాన్ని వాడకండి, మనిద్దరి మధ్య అలాంటి పదాలు రావడం ఇంకోసారి నాకు ఇష్టం లేదు అని చెబుతుంది. సరే అయితే ఇప్పుడు నువ్వు నా మీద మళ్ళీ అలుగు, మార్నింగ్ సరిగ్గా నీ అలక తీర్చలేదుగా, ఇప్పుడు కంప్లీట్గా నిన్ను బుజ్జగిస్తాను అని అంటాడు విక్రమ్. విక్రమ్ అలా అనేసరికి వైష్ణవి బ్లష్ అవుతూ నేనేమీ అలగలేదు, నన్నేమీ బుజ్జగించాల్సిన అవసరం లేదు, మీరు బయటికి వెళ్తే నేను ఫ్రెష్ అవుతాను అని అంటుంది. అప్పుడు చూస్తాడు వైష్ణవిని విక్రమ్. మొత్తం తడిసిపోయి కొంచెం కొంచెం వణుకుతూ కనిపిస్తుంది. వెంటనే సీరియస్ అయ్యి నీకసలు బుద్ధుందా, నిన్నే కదా హాస్పిటల్ నుండి వచ్చావు, అలా షవర్ కింద నుంచుని ఉంటే నీ హెల్త్ ఏమవుతుంది, ఒక్కసారి కూడా ఆలోచించవా అని అనగానే ఇప్పుడే కదా విక్రమ్ గారు చెప్పాను నా పైన సీరియస్ అవ్వద్దని, మళ్ళీ వెంటనే నన్ను తిడుతున్నారు అని అమాయకంగా ఫేస్ పెడుతుంది వైష్ణవి. వైష్ణవి ఫేస్ చూడగానే విక్రమ్ నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వేస్తాడు. విక్రమ్ నవ్వును అలాగే మైమరిచి చూస్తూ ఉంటుంది వైష్ణవి. విక్రమ్ గారు మీరు నవ్వితే చాలా బాగుంటారు తెలుసా అని అంటుంది. నేనే కాదు నువ్వు కూడా నవ్వితే ఇంకా బాగుంటుంది అని చెప్పి పద ఇప్పటి వరకు తడిచింది చాలు, డ్రెస్ చేంజ్ చేసుకుందు గాని అని చెప్పి బయటకు తీసుకువెళ్ళి కబోర్డ్లో ఉన్న డ్రెస్ తీసి వైష్ణవికి ఇచ్చి డ్రెస్సింగ్ రూమ్లోకి పంపిస్తాడు. వైష్ణవి డ్రెస్ వేసుకుని వచ్చిన తర్వాత హెయిర్ డ్రయర్ తీసుకుని తన జుట్టు మొత్తాన్ని తనే స్వయంగా ఆరబెడతాడు. విక్రమ్ చేస్తున్న ప్రతి పనిని ఎంతో అద్భుతంగా చూస్తూ ఉంటుంది వైష్ణవి. తనకి ఒక క్షణం అనిపిస్తుంది, మార్నింగ్ విక్రమ్ గారు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో అర్థం చేసుకోకుండా అలా వదిలేసి వెళ్ళినందుకు తన మీద తనకి కోపం వస్తుంది. ఇంకెప్పుడు అలా వెళ్ళకూడదు. ఒకవేళ విక్రమ్ గారు సీరియస్ అయితే తను ఎందుకు బాధపడుతున్నాడో తెలుసుకుని ఆ బాధను తీర్చాలని అనుకుంటుంది వైష్ణవి. జుట్టంతా ఆరిపోయిన తర్వాత అక్కడే పక్కనే ఉన్న క్లిప్ తీసి వైష్ణవి తలకి పెట్టి లూజ్గా వదిలేస్తాడు విక్రమ్. వైష్ణవి అద్దంలో నుండి విక్రమ్ వైపు కన్నార్పకుండా చూస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసి ఏంటి అని కళ్ళెగరేస్తాడు. ఏమీ లేదు అని చెప్పి ఇద్దరూ కలిసి బయటికి వస్తారు. ఇంతకీ నువ్వు మార్నింగ్ ఎందుకు నా దగ్గరికి వచ్చావు అని అనగానే, ఇప్పుడు గుర్తొచ్చిందా మీకు, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను తింటారు అని చెప్పి అందుకే అన్నిసార్లు డోర్ కొట్టాను అని చెబుతుంది వైష్ణవి. దానికి వైష్ణవి వైపు సీరియస్గా చూసి, అయితే నువ్వు మార్నింగ్ నుండి ఏమీ తినలేదా?
టాబ్లెట్స్ కూడా వేసుకోలేదా అని అడుగుతాడు. వైష్ణవి మౌనంగా నుంచుని తల కిందకి దించి చూస్తుంది. మళ్ళీ తిడితే బాధపడుతుందని వైష్ణవి చేతిని పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళి చైర్లో కూర్చోబెట్టి ప్లేట్లో టిఫిన్ పెట్టి వైష్ణవికి తినిపిస్తూ ఉంటాడు. విక్రమ్ పెట్టేదంతా ఎంతో ప్రేమగా తింటూ ఉంటుంది. తర్వాత మెడిసిన్స్ ఇచ్చి వేసుకోమని విక్రమ్ కూడా టిఫిన్ కంప్లీట్ చేస్తాడు. ఒకసారి రిత్విక్ దగ్గరికి వచ్చేద్దాం. ఉదయం మెలకు వచ్చిన రిత్విక్ త్వరగా వైష్ణవి దగ్గరికి వెళ్ళాలని ఎంతో ఆతృతగా లేచి ఫ్రెష్ అయ్యి వైష్ణవి ఇంటికి స్టార్ట్ అవుతాడు. వైష్ణవితో ఎన్నో మాట్లాడాలని, తన గురించి మొత్తం చెప్పాలని, ఎలాగైనా వైష్ణవిని ఒప్పించి పెళ్లి చేసుకోవాలని ఏం ఆలోచనలతో వైష్ణవి ఇంటికి చేరుకుంటాడు. గేటు తీసి లోపలికి వెళ్ళేసరికి డోర్ లాక్ చేసి ఉంటుంది. రిత్విక్కి అర్థం కాక ఇంత మార్నింగ్ వైష్ణవి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఆలోచనలో పడతాడు. ఇల్లు మొత్తం చుట్టూ చూస్తాడు. ఇల్లు క్లీన్ చేసి చాలా రోజులు అయినట్టు అనిపిస్తుంటే రిత్విక్కి డౌట్గా అనిపిస్తుంది. వెంటనే ఇంటి పక్కనున్న వారి దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ ఇంటి బయట ఉన్న రిత్విక్ని చూడగానే లోపలున్న ఆమె బయటకు వచ్చి, ఏంటి బాబు ఈ మధ్యన అస్సలు కనిపించడం లేదు అని అడుగుతుంది. అదేమీ లేదు అమ్మమ్మ గారు, చిన్న పని ఉంటే ఊరు వెళ్ళాను, ఇంతకీ వైష్ణవి ఎక్కడా కనిపించడం లేదు అని అంటాడు. దానికి ఆ పెద్దామ, వైష్ణవి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయింది కదా బాబు, చాలా రోజులైంది అని అంటుంది. దానికి రిత్విక్ షాక్ అయ్యి, ఇల్లు ఖాళీ చేసేసిందా, ఎప్పుడమ్మమ్మగారు అని అడుగుతాడు. చాలా రోజులైంది బాబు, నీకు తెలియదా అని అడుగుతుంది. లేదమ్మమ్మగారు, నేను ఈరోజే ఊరు నుండి వచ్చాను, వర్క్ వల్ల ఫోన్లో కూడా మాట్లాడలేదు అని అంటాడు. రిత్విక్ మళ్ళీ తను ఎక్కడికి వెళ్ళిందో మీకు తెలుసా అని అడుగుతాడు. నాకు తెలియదు బాబు, వెళ్ళేటప్పుడు రెంట్ మొత్తం పే చేసేసి వెళ్ళిపోయింది, తన వస్తువులు కూడా ఇంట్లో ఏమీ లేవు అని చెబుతుంది ఆ పెద్దామె. ఆమెకి thanks చెప్పి వచ్చి కారులో కూర్చుంటాడు. తను ఇక్కడ లేనప్పుడు ఏం జరిగిందో రిత్విక్కి అస్సలు అర్థం కావడం లేదు. వైష్ణవి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిందంటే ఎక్కడికి వెళ్ళింది? ఒకవేళ విక్రమాదిత్య బలవంతంగా వైష్ణవిని తీసుకుని వెళ్ళిపోయాడా? విక్రమాదిత్య చెప్పినట్టుగా వైష్ణవికి విక్రమాదిత్యకి ఎంగేజ్మెంట్ జరిగిందా అని అనుకోగానే ఆ ఊహ కూడా భరించలేకపోతున్నాడు రిత్విక్. లేదు, వైష్ణవి నాకు తెలియకుండా ఏమీ చేయదు. ఇవన్నీ నెలలో నాకు తెలియకుండా ఎప్పుడు ఏ పని కూడా చేయలేదు. వైష్ణవి బయటకు వెళ్ళేటప్పుడు నాకు కూడా చెప్పే వెళ్ళేది. అలాంటిది ఇంత పెద్ద నిర్ణయం నాకు తెలియకుండా తను ఎందుకు తీసుకుంటుంది? విక్రమాదిత్య కావాలనే నాతో అబద్ధం చెబుతున్నాడు.
ముందు ఆఫీస్కి వెళ్తే అక్కడ వైష్ణవి ఉంటుంది కదా, అక్కడే అన్ని విషయాలు కనుక్కుంటాను అని రిత్విక్ ఆఫీస్కి స్టార్ట్ అవుతూ ఒకసారి వైష్ణవికి కాల్ చేస్తే బాగుంటుంది అని వైష్ణవి నెంబర్కి కాల్ చేస్తాడు. కానీ వైష్ణవి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. విక్రమ్ మీద కోపంతో వైష్ణవి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. అందువల్ల వైష్ణవి ఫోన్ అనేది స్విచ్ ఆఫ్లో ఉంటుంది. రిత్విక్కి వైష్ణవి ఫోన్ స్విచ్ ఆఫ్ అని రాగానే కొంచెం భయం వేస్తుంది. ఏంటిది, వైషు ఫోను ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తుంది, అసలు ఎక్కడ ఉంది? లేదు లేదు, నాలో నేను ఆలోచించుకుంటూ కూర్చుంటే నాకు ఏమీ తెలియదు, ముందు విక్రమాదిత్య ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి కార్ స్టార్ట్ చేస్తాడు రిత్విక్. వైష్ణవి విక్రమాదిత్య ఇద్దరూ టిఫిన్ కంప్లీట్ చేస్తారు. తర్వాత వైష్ణవి విక్రమాదిత్య వైపు చూసి, మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, ఏమీ అనుకోరు కదా విక్రమాదిత్య గారు అని అంటుంది. తను ఒక్కసారిగా విక్రమాదిత్య అని అనగానే ఎందుకో విక్రమ్కి కొంచెం బాధగా అనిపిస్తుంది. వెంటనే వైష్ణవిని దగ్గరికి తీసుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని వైష్ణవి చుట్టూ చేతులు బిగించి, నువ్వేదన్నా అడిగితే నేను ఏమీ అనుకోను, కానీ ఇంకెప్పుడు నన్ను విక్రమాదిత్య అని పిలవకు, కావాలంటే విక్కీ అని పిలువు. నీకు చాలాసార్లు చెప్పాను, నీ నోటి నుండి విక్కీ అనే పిలుపు వినాలి అని అంటుంటే దానికి వైష్ణవి కొంచెం టైం పడుతుంది విక్రమ్ గారు, ప్లీజ్ అని అంటుంది. సరే విక్రమ్ గారు అన్న బాగానే ఉంది, కానీ విక్రమాదిత్య అని పిలిచి నన్ను దూరం పెట్టకు అని అంటాడు. అప్పుడు అర్థమవుతుంది వైష్ణవికి తను ఏదో అడగాలన్న విషయంలో విక్రమాదిత్య అని పిలిచిందని. వైష్ణవి మౌనంగా ఉండడం చూసి, సరే ఇంతకీ ఏం అడగాలో చెప్పు అని వైష్ణవి భుజంపై తల నుంచి అడుగుతాడు. వైష్ణవిలో చిన్నగా అలజడి కలుగుతున్నా కూడా దానిని కొంచెం సేపు పక్కన పెట్టి, రిషి నిన్న వచ్చి ఎందుకు నా కాళ్ళు పట్టుకున్నాడు అని అడుగుతుంది. దానికి విక్రమ్, చెప్పాను కదా, నీ కన్నీటికి ఎవరు కారణం అయినా కూడా వాళ్ళు చివరికి నీ కాళ్ళ దగ్గరికి రావాలి అని అనగానే, అంటే అప్పటి వరకు నన్ను భయపెట్టిన రిషి అంత సడన్గా వచ్చి కాళ్ళు పట్టుకుని బాధపడుతూ ఉంటే నాకు అనుమానం వచ్చింది. ఏం చేశారు రిషి గారిని, ఎందుకు రిషి అలా ప్రవర్తించాడు అని అడుగుతుంది వైష్ణవి. ఇప్పుడు నువ్వదంతా తెలుసుకోవడం అవసరమా అని అడుగుతాడు విక్రమ్.
దానికి వైష్ణవి విక్రమ్ వైపు చూసి, ప్లీజ్ విక్రమ్ గారు చెప్పండి, నాకు చాలా ఆతృతగా ఉంది, ఇంతకీ రిషి ఎక్కడున్నాడు ఇప్పుడు అని అడుగుతుంది. దానికి విక్రమ్ తను ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు, ఇంకెప్పుడు తన నుంచి నీకు ఎటువంటి ప్రెజర్ ఉండదు అని విక్రమ్ అనగానే వైష్ణవి గట్టిగా, ఆస్ట్రేలియా వెళ్ళిపోవడం ఏంటి, ఇదంతా ఎప్పుడు జరిగింది, అంటే రిషి వల్ల నాకింకా ఎటువంటి ప్రాబ్లం ఉండదా అని సంతోషంగా అడుగుతుంది వైష్ణవి. చెప్పాను కదా రిషి వల్ల నీకు ఇప్పటి నుండి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని విక్రమ్ చెప్పగానే, ఇంతకీ మీరు రిషి అలా ఆస్ట్రేలియా వెళ్ళిపోవడానికి కారణమేంటో చెప్పలేదు అని విక్రమ్ కళ్ళల్లోకి సూటిగా చూస్తుంది. మరి విక్రమ్ వైష్ణవికి రిషి విషయంలో చేసింది చెబుతాడా? వైష్ణవి ఎక్కడుందో రిత్విక్ తెలుసుకుంటాడా? స్టోరీ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.